Hi hello అందరికీ, welcome to my YouTube channel. This is Ramya. మేము కెనడాకి ఎందుకు వచ్చాము, కెనడాలోనే సెటిల్లా లేదా కెనడా వచ్చే ముందు ఒక 10 డేస్ ముందు ఏం జరిగింది, ఇంకా అసలు వస్తామా లేదా అనే పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎప్పటి నుంచి రావాలనుకుంటున్నాము, లేదా ఇక్కడ ఎక్కడున్నాము, పాప school సంగతి ఏంటి, ఇలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కదా, అన్నిటికీ ఆన్సర్ చేస్తాను. Let's get start the video. Actually ఏంటంటే మేము ప్రతాప్ వచ్చి 3 years, 3.5 years అవుతుంది. సో ప్రతాప్ వచ్చిన ఆ ఇయర్ నాకు కూడా వీసా వచ్చిందన్నమాట. వీసా అయితే అప్పుడే చేయించుకున్నాను. బట్ రావాలన్న ప్లాన్ అయితే లేదు, జస్ట్ ఓన్లీ ఇన్ కేస్ అని నాకు పాపకి ఇద్దరికి వీసా అయితే రెడీ చేయించుకున్నాము. తర్వాత చాలామంది యాక్చువల్లీ మా ఫ్యామిలీలో అడిగేవారు, వచ్చిందా వీసా వచ్చిందా అంటే లేదు లేదు రాలేదు ఇంకా అని చెప్పేదాన్ని నేను. ఎందుకంటే వస్తే వెళ్ళొచ్చు కదా నువ్వు కూడా, ఎందుకు మీ ఆయన అక్కడ నువ్వు ఇక్కడ అలా క్వశ్చన్ చేసేవారు అనమాట. నాకైతే అంటే రావాలనున్నా ఇక్కడ సిచ్యువేషన్స్ వేరు, ఇక్కడ చెప్తాను ముందరికి ఇక్కడ రెంట్స్ ఎలా ఉంటాయి ఏంటి అని. సో ఇంకోటి మా అత్తయ్య మామని వదిలి రావడం కూడా చాలా కష్టం అన్నమాట. సో అక్కడ కొంచెం అంటే ఇల్లు కట్టాం మేము. సో ఇల్లు కట్టిన తర్వాత కొంచెం పెద్ద ఇంట్లో వాళ్ళిద్దరే ఉండడం చాలా బోరు. అప్పటికి మా పాపకి ప్రతాప్ ఫస్ట్ వచ్చేసరికి 1.5 ఇయర్, అప్పటికి చాలా బాగా కనెక్ట్ అయ్యారనమాట. సో పాపని వదిలి ఉండడం, మేము ఇక్కడ వచ్చేస్తే చాలా కష్టం అవుతుంది, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని, సరే ఇట్స్ ఓకేలే అని ప్రతాప్ కూడా ఇన్ని ఇయర్స్ ఉంటాడని మాకు అప్పుడు అస్సలు ప్లాన్ లేదు, అస్సలు ఐడియానే లేదు. జస్ట్ 1 ఇయర్ అనుకుని వచ్చింది ప్రతాప్. బట్ ఇక్కడ ఉండాల్సి వచ్చింది తర్వాత. ప్రతాప్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము 1 ఇయర్కి ఇల్లు అంటే ప్రతాప్ వచ్చే ముందు ఇల్లు స్టార్ట్ చేసాము. ఇల్లు స్టార్ట్ చేసే ప్రాసెస్లో ప్రతాప్కి ఇక్కడ ఆపర్చునిటీ వచ్చింది. ఇంకా one time life time opportunity కదా, మళ్ళీ మళ్ళీ రావాలనుకున్నా రాదు కొన్నిసార్లు. సో సరే ఓకే అని ప్రతాప్ అయితే వచ్చాడు. జస్ట్ 1 ఇయర్ ఉండి వస్తాను అంటే తనకి కెరియర్ పరంగా కూడా బాగా గ్రోత్ ఉంటుంది కదా వస్తే అని వచ్చాడనమాట. సో అప్పుడు మేము ఇల్లు స్టార్ట్ చేసాం కదా, ఇంకా కంప్లీట్ అయింది ఇల్లు 1 ఇయర్కి. ప్రతాప్ ఇక్కడ వచ్చిన 1 ఇయర్కి ఇల్లు కంప్లీట్ అయింది. అప్పుడు గృహప్రవేశానికి వచ్చాడు. అప్పుడు అనుకున్నాము ఇంకా సర్లే, ఇంకా ఇంటికి కొంచెం ఫైనాన్షియల్లీ లోన్స్ అవి తీసుకున్నాం కదా, ఇంకా అవి సెటిల్ చేయాలని మళ్ళీ రావాల్సి వచ్చింది రిటర్న్. ఇంకా అప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నాం అన్నమాట వచ్చేదా. యాక్చువల్లీ ప్రతాప్ కూడా రిటర్న్ వచ్చేయాలనుకుంటున్నాడు ఇప్పుడు. సో అందుకోసమే ప్రతాప్ వచ్చే ముందు కొన్ని రోజులు వెళ్ళి ఉండొద్దామని నేను అనుకున్నాను. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు ప్రజెంట్ మేము వచ్చేపాటికి మాకు ఫ్లైట్ టికెట్స్ అన్ని ఫ్రీ, ప్రతాప్ వాళ్ళ ఆఫీస్ తరపు నుంచి మాకు ఫ్లైట్ టికెట్స్ ఫ్రీ ఉండే. ఇంకా పాప ఎడ్యుకేషన్ వస్తే ఇంకా పాప యూకేజీ కదా, సో ఒక 2-3 మంత్స్ పోయినా ఏం పర్లేదు అనుకున్నాము. ఇక్కడ హౌస్ కోసం అయితే ప్రతాప్కి తెలిసిన వాళ్ళే ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అయితే తను ఇండియా వచ్చిందన్నమాట. సో ప్రతాప్ షేర్ చేసుకుంటున్న రూమ్కి తను మూవ్ అయ్యాడు. సో వాళ్ళ ఇంట్లో మేము ఇప్పుడు ఉంటున్నాం అన్నమాట. సో అందుకోసమే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము వెళ్ళడానికి చాలా పాజిటివ్ వైబ్స్ ఉండే మాకు అప్పుడు. సో అందుకోసం మా అత్తయ్య మామయ్యకి మా అమ్మ నాన్నకి చెప్పాను. సో వాళ్ళు కూడా ఫస్ట్ అయితే మా మామ బాగా ఆలోచించారు, దాని తర్వాత ఇంక సర్లే వెళ్ళిరాని వాళ్ళు కూడా చూడండి ఇంకెప్పుడు చూస్తారు అన్నట్టు సరే అన్నారు. సో మేము విజిటర్ వీసా పైన వచ్చాం ఇక్కడికి. సో మేము ఇక్కడ సెటిల్ అయితే అవ్వము, ప్రతాప్ కూడా సెటిల్ అవ్వాలి అన్న ఎలాంటి ఉద్దేశం కూడా లేదు ప్రతాప్‌కు. ప్రతాప్‌కి చాలా హోమ్ సిక్. బట్ స్టిల్ ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాడంటే నిజంగా చాలా చాలా గ్రేట్ అసలు. లాస్ట్ ఏప్రిల్‌లో రావాలనుకున్నాము. ఏప్రిల్‌లో అప్పుడు అవ్వలేదన్నమాట. Because నాది వీసా చెప్పా కదా! మేము ప్రతాప్ వచ్చిన ఫస్ట్ ఆ ఇయరే నాకు వీసా వచ్చేసింది అనమాట. సో వీసా వచ్చింది, అది ఎక్స్పైర్ కూడా అయిపోయింది. సో దాన్ని రిన్యూవల్ చేయించాలని దానికోసం ఒక 1 month 1.5 month waste అయింది. దాని తర్వాత మేము ఫస్ట్ వెయిట్ చేసింది అయితే ప్రతాప్ పిఆర్ కోసం. అంటే ప్రతాప్ది ఇక్కడ పిఆర్ వస్తుంది కదా, అంటే పర్మనెంట్ రెసిడెన్స్. సో అందుకోసం ట్రై చేసాము. అది చాలా అంటే చాలా లేట్ అయింది. Because అంటే ప్రతాప్ ఫ్రెండ్స్కి రూమ్మేట్స్ ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళందరికీ విత్ ఇన్ 1 వీక్లో వచ్చేసింది అనమాట పిఆర్ కార్డు. బట్ ప్రతాప్కి ఎందుకో తెలీదు ఆల్మోస్ట్ 2 months 2.5 months పట్టింది అనమాట. మేము అప్పుడు అనుకున్నాం కానీ అది అప్పుడు జరగలేదు, because ఆ పిఆర్ కార్డు రాలేదు. ఎందుకంటే ప్రతాప్ది పిఆర్ కార్డ్ రాకపోతే మేము రాలేమన్నమాట. ప్రతాప్ రిటర్న్ ఇండియాకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రతాపే రాలేడు, because తనకు వచ్చిన వర్క్ పర్మిట్ అయిపోతుంది అనమాట. 3 years అవుతుంది కదా నియర్లీ. సో వర్క్ పర్మిట్ అయిపోతుంది. సో వర్క్ పర్మిట్ టైం అయిపోయింది అనమాట. సో అందుకోసం ఇంకా పిఆర్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సి వచ్చింది. సో పిఆర్ వచ్చింది, దాని తర్వాత నాది వీసా ఎక్స్పైర్ అయిందని చూసుకున్నాం అనమాట. అంటే అఫ్ కోర్స్ మా నెగ్లెక్ట్ వల్లనే అనుకోండి, పిఆర్ నా వీసా ఎక్స్పైర్ అయిందని డేట్ చూసుకున్నాము. సో ఇంకా మళ్ళీ రినివల్కి అప్లై చేసాము. రినివల్ అయ్యి అది కూడా వచ్చింది, వన్ మంత్ అలా పట్టింది. దానికి ఒక 1 మంత్ అలా పట్టింది. సో అది కూడా వచ్చేసిన తర్వాత చూసుకున్నాము ప్రతాప్ది పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోతుంది. సో ఇంకా దానికి కూడా రినివల్ చేయించుకొని ఇంకా అన్నీ సెట్ చేసుకొని వచ్చాము. సో మేము అదే ఏప్రిల్లో అనుకున్నాము, అదేమో ఆగస్ట్కి అలా వచ్చింది. సో సరే ఓకే అని ఆగస్ట్లో వచ్చాము. ఆగస్ట్ 17th మేము బెంగళూరు టు కెనడా వచ్చింది ఆగస్ట్ 17th. రావడానికి ఒక 10 days ముందు ఏం జరిగిందో తెలుసా? అంటే ప్రతాప్ ప్రతిసారి 3 yearsలో ఒక 3 times వచ్చాడు, ఇయర్లీ వన్స్ అలాగా 3 times వచ్చాడు. సో అప్పుడు వచ్చిన ప్రతిసారి మంచిగా ట్రిప్స్ అది వెళ్తూ జాలీగా ఇంట్లో హ్యాపీగా ఉన్నాం అన్నమాట. సో ఈసారి ఏమైందంటే ఫస్ట్ మీరు ఆల్రెడీ వీడియోస్ చూసింటే మీకు తెలుసు, మేము తిరుపతి, కాళహస్తి అలా ట్రిప్ వెళ్ళాం కదా. ఆ 1 వీక్ మాత్రమే అలా ట్రిప్స్ అది తిరిగామన్నమాట. నేను ఆ తిరుపతి వ్లాగ్లో కూడా చెప్పాను, తిరుపతికి వెళ్ళొచ్చిన ఆ రోజే కదిరికి వెళ్ళాం లాస్ట్లో. కదిరికి వెళ్ళొచ్చిన ఈవినింగ్ నుంచి నాకు full fever, headache, cold, cough start అయిందనమాట బాడీ పెయిన్స్తో. సో అది స్టార్ట్ అయిన తర్వాత ఇంకా నాకు నెక్స్ట్ రోజు ఫుల్ ఫీవర్ వచ్చింది. నాకు వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాము, ఓకే I'm పర్లేదు అనిపించింది. తర్వాత ఇంకా నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ మా పాపకు స్టార్ట్ అయిందనమాట ఫీవరు, కోల్డ్, కాఫ్. సరే నైట్లో అంటే మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళొచ్చాము. హాస్పిటల్కి వెళ్ళి అది సిరప్ వేస్తుంటేమో అప్పుడు తగ్గుతుంది, మళ్ళీ నైట్లో ఫీవర్ వస్తుంది, తగ్గుతుంది, మళ్ళీ ఫీవర్ వస్తుంది. అంటే అప్పుడు మేము ప్లాన్ చేసాం కదా ఆల్రెడీ 1 month బ్యాకే టికెట్స్ అన్ని బుక్ చేసామన్నమాట. ఆగస్ట్ 17th అదే కెనడాకి రావాలని ఆల్రెడీ టికెట్స్ అన్ని బుక్ చేసేసాము. ఇది చూస్తుంటే ఈ ఫీవర్స్ ఇలా ఇలా ఉందన్నమాట. పాపకు చూస్తే నైట్ ఫీవర్ వస్తుంది, మార్నింగ్ ఏమో పర్లేదు బాగానే ఉంటుంది, అలా ఉంటుంది. సో అప్పుడే మా అత్తమ్మ కూడా స్టార్ట్ అయిందనమాట. మా అత్తమ్మకి సివియర్ వామిటింగ్స్ అవుతున్నాయి, తల తిరుగుతుంది, ఫీవరు, కోల్డ్ అలా ఉందన్నమాట, దగ్గు. సో ఏంటంటే సో సరే అని మా అత్తమ్మ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళాడు ప్రతాప్. సో తీసుకొని వెళ్ళొచ్చాక ఒక 2 days పర్లేదు. సో పాప కూడా అలా ఫీవర్ వచ్చి వెళ్తుంటే ఇంకా సరే ఇదేదో డౌట్గా ఉంది అని చెప్పేసి మేము బ్లడ్ రిపోర్ట్ తీసుకున్నాము. ఇంకా అంటే కెనడా వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ కదా, హెల్త్ అంటే హెల్త్ కార్డు అవి ఉంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. బట్ మాకు హెల్త్ కార్డు అలా ఏం లేదు కదా. సో విజిటర్స్గా వస్తున్నాం కాబట్టి మాకు మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది ఇక్కడ వచ్చి హెల్త్ ఏమైనా అప్సెట్ అయితే. సో అందుకోసమే అక్కడే చాలా నీట్గా చూపించుకోవాలి అనుకుని బ్లడ్ టెస్ట్ ఇద్దాం ఒకసారి అని బ్లడ్ టెస్ట్ ఇచ్చాము. డాక్టర్ కూడా చెప్పామన్నమాట, ఇలా వెళ్ళే ప్లాన్ ఉంది, సో చెక్ చేయండి అంటే వాళ్ళు చెక్ చేశారు. యాక్చువల్లీ అది ఇన్ఫెక్షన్ ఉందన్నమాట. సో బాడీలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయింది. సో అందుకోసమే ఫీవర్ అసలు తగ్గట్లేదు. సో అడ్మిట్ చేయాలి అని చెప్పారు. మేము 3 డేస్ ఉన్నాం హాస్పిటల్లో. ఆ పాపకి 3 డేస్ అడ్మిట్ చేశాము. సో అడ్మిట్ వెడ్నెస్డే ఏమో మేము అడ్మిట్ చేసాము. సండే వరకు ఉన్నాము. సండే డిశ్చార్జ్ అయ్యాము. ఇంకా నెక్స్ట్ సండేనే మాకు ఫ్లైట్ టికెట్స్ అవి బుక్ అయ్యి ఉన్నాయన్నమాట. సో చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. పాప హాస్పిటల్లో ఉన్నప్పుడే నాకు సివియర్ ఇయర్ పెయిన్ వచ్చిందన్నమాట. అది అసలు ఎందుకు వచ్చిందో ఏమో నాకు అస్సలు అర్థమే అవ్వలేదు. లిటరల్లీ నాకు ఎప్పుడు కూడా అసలు ఇయర్ పెయిన్స్ అలా ఏం లేదన్నమాట. బట్ నిజంగా సివియర్ ఇయర్ పెయిన్ హాస్పిటల్లో ఉన్నప్పుడే మేము, నాకు ఫస్ట్ టైం వచ్చింది, పాప హాస్పిటల్లో ఉన్నాం కదా, అప్పుడు ఇయర్ పెయిన్ వచ్చింది. సో అక్కడ డ్యూటీ డాక్టర్ ఉంటే వాళ్ళని అడిగితే ఒక డ్రాప్, ఇయర్ డ్రాప్ ఉంటుంది కదా, ఇయర్ డ్రాప్ ఇంకా ఒక టాబ్లెట్ ఇచ్చారు. సో అప్పుడైతే పెయిన్ తగ్గిందనమాట. సో పెయిన్ తగ్గింది. దాని తర్వాత నెక్స్ట్ రోజు మమ్మల్ని, అదే పాపతో పాటు మమ్మల్ని డిశ్చార్జ్ చేశారు. సో నెక్స్ట్ రోజు ఈవినింగ్కి మళ్ళీ స్టార్ట్ అయింది పెయిన్ నాకు. సరే ఇదేదో డౌట్ వస్తుంది, తెలిసిన వాళ్ళు ఎవరో ఒక డాక్టర్ చెప్తే అక్కడికి వెళ్ళాము. ఫుల్ వర్షం పడుతుంది ఆ రోజు, మొత్తం చెవి నొప్పిస్తుంది, భయంకరంగా ఉండింది అసలు. నాకు అప్పుడు అనిపించింది నేను వెళ్తాను అసలు కెనడాకి 1 వీక్లో ఫ్లైట్ టికెట్స్ పెట్టుకొని ఏంటి అసలు. మెయిన్ అంటే కెనడాలో ఈఎన్టీకి చాలా అంటే చాలా కాస్ట్లీ. సర్జరీస్ వీటికన్నా కూడా ఇయర్కి, ఈఎన్టీ కన్నుకి, ముక్కు, నోరు, లైక్ టీత్ వీటికి సంబంధించి చాలా చార్జెస్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. సో ఖచ్చితంగా మేము అక్కడ కరెక్ట్గా చూపించుకోవాలి అనుకున్నాము. అడిగితే కొంతమంది ఒక డాక్టర్ పేరు, చాలా పెద్ద హాస్పిటల్ యాక్చువల్లీ అది, ఒక డాక్టర్ పేరు చెప్పారు. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది అసలు ఎందుకు వచ్చాము ఇక్కడికి అని. ఆయన చూశారు, చూడడానికేమో చెవులోకి అది మిషన్ ఉండదు కదా, అదంతా పెట్టి చూశారు, లైక్ ఇన్ఫెక్షన్ లాగా అయింది అని చెప్పారు. సో ఇన్ఫెక్షన్ లాగా అయింది అంటే నేను సరే డాక్టర్ ఇంజక్షన్ అది అని అంటే ఒక ఇంజక్షన్ ఇచ్చారు. సో టాబ్లెట్స్ అవి కూడా షాంపల్ టాబ్లెట్స్. బాగా నాకు అసలు లిటరల్గా ఎందుకు వెళ్ళాం ఈ హాస్పిటల్కి అనిపించింది, అంటే అలా చేశారు వాళ్ళును. సో దాని తర్వాత నాకు నెక్స్ట్ రోజు కూడా పెయిన్ కొంచెం అలాగే ఉందన్నమాట. సో ఇంకా కుదరదులే అని చెప్పేసి ఇంకా వేరే గూగుల్లో చూసాను నేను, శంకర్ ఈఎన్టీ హాస్పిటల్ అని హిందూపూర్లో ఉంటుంది. అక్కడ రివ్యూస్ అవి బాగున్నాయి అన్నమాట. సరే ఇక్కడికి వెళ్దామని అక్కడికి వెళ్ళాము. నిజంగానే చాలా అంటే చాలా బాగా చూస్తారు. యాక్చువల్ ప్రాబ్లం నాకు వచ్చేసి థ్రోట్ ఇన్ఫెక్షన్ అయిందన్నమాట. అంటే నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ అయింది because చెప్పా కదా ఫీవర్ వచ్చింది, కోల్డ్ కాఫ్ అయిందని. కోల్డ్ కాఫ్ ఫీవర్ పోయింది, కోల్డ్ కాఫ్ నాకు ఇంకా ఉండింది, బట్ నాకు పీరియడ్స్ వచ్చాయి కదా, సో నేను అందుకని టాబ్లెట్స్ ఏం తీసుకోలేదన్నమాట. సో అది అందువల్ల కఫా ఎక్కువ అయ్యి నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే ఫస్ట్ మనకు ఇయర్ పెయిన్ వస్తుందంట, డాక్టర్ ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేశారు నాకు. సో దాని తర్వాత కొన్ని టిప్స్ ఇచ్చారనమాట, అంటే హాట్ వాటర్ తాగాలి, ఉప్పు నీళ్ళలో పుక్కుళించాలి, ఇంకా ఇంకా కొన్ని టిప్స్ అని ఇచ్చారు.
ఇలా చేసుకోండి, మళ్ళీ రావాల్సి వస్తుంది అని చెప్పారు. మేము చెప్పామన్నమాట, ఇలా కెనడా వెళ్తున్నాం సార్ అంటే వాళ్ళే చెప్పింది, ఏంటి వేరే సైడ్ అంతా చాలా కాస్ట్లీ ఉంటుంది, మనకి ఇక్కడ ఇండియాలోనే చాలా చీప్గా చేస్తారు, చాలా చిన్న చూపుగా చూస్తారు అని డాక్టర్ చెప్తుండే. సో యాక్చువల్లీ ఏంటంటే మళ్ళీ సాటర్డే రమ్మన్నారు డాక్టరు. అంటే సండే మాకు ఫ్లైట్ ఉంది, సాటర్డే మళ్ళీ హాస్పిటల్కి రావాలి. సో ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే మేము బెంగళూరు వెళ్ళాల్సి వచ్చింది. Because మా ఆడపడుచు కూతురు మెచ్యూర్ అయిందన్నమాట. అంటే ప్రతాప్ వాళ్ళ సిస్టర్ కూతురు, మా పెద్దయ్య కొడుక్కి ప్రతాప్ వాళ్ళ సిస్టర్ని ఇచ్చిండేది అనమాట. సో మా అన్న అవుతాడు కదా, మా అన్న కూతురుదే ఫంక్షన్. సో నేను మేనత్తని, ప్రతాప్ ఏమో మేనమామ. సో మేము ఖచ్చితంగా వెళ్ళాలి. ఫ్రైడే ఉండింది, ఫ్రైడే సాటర్డే వాళ్ళ ఫంక్షన్. సైడ్ గుడిసి వేయడం అలా ఉంటుంది అనమాట. సో మేనమామనే వేయాలి అది. సో ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాం మేము. వెళ్ళి సాటర్డే నైట్, సాటర్డే ఈవినింగ్ మళ్ళీ హిందూపూర్ వచ్చి, హిందూపూర్లో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఆ మొత్తం లగేజ్ ప్యాకింగ్ అదంతా ఉంది కదా, ఫుల్ హెడేక్ అనమాట. చాలా అంటే చాలా. బట్ లక్కీగా నేను ఆల్మోస్ట్ ముందుగానే అంతా సర్దేశాను అనమాట. కొన్ని థింగ్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉండింది అప్పుడు ప్యాక్ చేసుకోవడానికి. సో ఆ రోజు నైట్ అంతా ప్యాక్ చేసేసి వచ్చామన్నమాట. సో అది 10 డేస్ ముందు ఏం జరిగిందని యాక్చువల్లీ అంటున్నారు ప్రతాప్. ఫస్ట్ 1 వీక్ ఏమో టెంపుల్స్ తిరిగాము, తర్వాత మొత్తం 10 డేస్ హాస్పిటల్కి తిరిగాము మేము. అలా అయింది ఈసారి. సో ఫైనల్లీ అయితే వచ్చాము కెనడా. మేము ఆగస్ట్ 17th వచ్చాము. ఆగస్ట్ 17th flight ఉండింది మాకు అక్కడ సండే. సో మేము ఇక్కడ ఎక్కడ ఉన్నామంటే ఒటారియోలో డౌన్ టౌన్ అని ఒక ప్లేస్, అక్కడ ఉన్నామన్నమాట. సో ఇక్కడ ఎలా అంటే ప్రతాప్ చెప్తుంటే ఇది బెంగళూరులో మార్కెట్ ఉంటుంది కదా, లైక్ చిక్పేట ఉంటుంది కదా, అలాంటి ప్లేస్ ఇది నువ్వు ఇక్కడ అని. అంటే చాలా రకాల జనాలు, చాలా కంట్రీస్ వాళ్ళు, అంటే ఇదొక చాలా క్రౌడెడ్ ప్లేస్ లాంటిది అనమాట. అంటే ఇది డౌన్ టౌన్. కొంచెం ఇక్కడ నుంచి బయటకు వెళ్తే చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ కూడా ఏంటి గోల్ అంటే అస్సలు ఉండదండి. లిటరలీ ఇక్కడ హారన్ సౌండ్స్ కానీ ఏం సౌండ్స్ ఉండవు, చాలా బాగుంటుంది. ఇంకా అవుట్ ఆఫ్ the city వెళ్తే అయితే ఇంకా స్వర్గం అన్నమాట. లిటరల్గా చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేసెస్ అయితే. నాకు ఇండివిజువల్ హౌసెస్ చాలా ఇష్టం ఇక్కడ. ఇంకా నేచర్ చాలా ఇష్టం, బీచెస్ చాలా ఉన్నాయి. యా, ఇక్కడ ఇష్టపడడానికి చాలా ఉన్నాయి, అలాగే కష్టపడడానికి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటాం అనమాట. సో అపార్ట్మెంట్లో ఒక హాలు, ఒక కిచెన్, ఒక బెడ్రూము, బాత్రూమ్కి 1,20,000 అవుతుంది. సో నేను అందుకోసమే ఫస్ట్ చెప్పా కదా ఫస్ట్ రాలేదని. సో ఇలాంటి అంటే ఇక్కడ ఉండాలి అంటే ఇద్దరు కూడా జాబ్స్ చేయాలన్నమాట. హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా జాబ్ చేస్తే అది పర్లేదు. ఒకరిది ఫుల్, ఒకరి శాలరీ మొత్తం మన ఖర్చులకి మన మెయింటెనెన్స్కి సరిపోయినా కూడా ఇంకొకరి శాలరీ మనం సేవింగ్స్ చేయొచ్చు అనమాట. సో నేనైతే జాబ్ చేయట్లేదు కదా, సో అందుకోసం ఇంకా సరే వద్దనుకున్నాను. జస్ట్ కెనడా వచ్చి వీళ్ళ వే ఆఫ్ లైఫ్ని, వీళ్ళ కల్చర్ని ఎలా ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాను అంతే. ఇంకా నాకు స్నో అంటే చాలా ఇష్టం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే బాగా తిరుగుతున్నాము. Because Pratap ఒక మంచి పని ఏం చేశాడంటే మేము రావడానికి ముందే మంచిగా ప్లాన్ చేసుకొని డ్రైవింగ్ అది నేర్చుకున్నాడు. అంటే డ్రైవింగ్ వచ్చు తనకి ఇండియాలో కూడా, బట్ ఇక్కడ మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవడానికి మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలన్నమాట. సో రూల్స్ కంప్లీట్గా చేంజ్ ఉంటాయి అక్కడికి ఇక్కడికి. సో ఇక్కడికి వెళ్ళి డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకున్నాడు. సో దాంతో మేము ఇక్కడ కార్ రెంట్ తీసుకొని ప్రతి వీకెండ్ కూడా కార్ రెంట్ తీసుకొని ప్లేసెస్ విజిట్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. సో యా, అలా జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. అంటే 2-3 మంత్స్ అనుకున్నాం కానీ రిటర్న్ టికెట్స్ అయితే ఏం బుక్ చేయలేదు ఇంకా. సో చూడాలి, ఎప్పుడు వెళ్ళాలనుకుంటే ఇంకప్పుడు బుక్ చేయడమే. వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.